హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? I hope మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ప్రీవియస్గా స్టడీస్ వ్లాగ్ చేయలేను కదా వన్ డే బ్యాక్. సో నేనైతే మా ఫ్యామిలీ వాళ్ళందరితోని శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయానికి అయితే వెళ్ళాను. వాళ్ళు చాలా రోజుల నుంచి అనుకుంటున్నారంట, చివరకు నిన్ననే అనుకోకుండా ట్రిప్ ప్లాన్ చేసుకున్నారు. నిన్ననే అంటే I mean మాకు సండే రోజు ట్రిప్ వచ్చేసి. సో సండే నా బర్త్డే. సో స్వామివారు నా బర్త్డే రోజు వాళ్ళ ద్వారా పిలిపించుకుంటున్నాడు అని చెప్పేసి అనుకొని నేనైతే ఈ దర్శనానికి బయలుదేరి వెళ్ళాను. సో కార్తీక వనభోజనాల్లాగా ప్రతి ఒక్కరూ ఒక ఐటెం తీసుకొస్తున్నామని చెప్పారు. సో నాతో పాటు నేనైతే మసాలా వంకాయ తీసుకెళ్తున్నాను. సో ఒకరు చపాతీ, ఒకరు బగార్ రైస్, ఒకరు కర్డ్ రైస్, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా. అంటే పొద్దున్నే లేచి తెల్లవారుజామునే వెళ్ళాలి, కార్తీక స్నానం చేసి శివయ్య దర్శనం చేసుకున్న తర్వాతనే మిగతా అన్నీ తినాలి భోజనాలు అని చెప్పేసి డిసైడ్ అయ్యాము. కాబట్టి సో ముందుగానే అన్నీ ఎవరిండ్లలో వాళ్ళే పొద్దున్నే లేచి ప్రిపేర్ అవుతున్నాయి వంటలు అయితే ఇక్కడ. సో మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా ఇలా కార్తీక వనభోజనాలకు వెళ్ళారా? వెళ్ళిన వాళ్ళు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని చూస్తున్న వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోస్ మీకు రీచ్ అవుతాయి. ఇక్కడ నా వంటలన్నీ పూర్తయిపోయినాయి, ఇంకా తెల్లవారుజామున కాలేదు. ఇంకా మేము బయలుదేరింది అయితే సిక్స్ థర్టీ కంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే వాళ్ళు సెవెన్కి వచ్చారు. నేనైతే ఇక్కడ సాగర్ రింగ్ రోడ్ దగ్గర వెళ్ళాను. ఇక్కడ నుంచి నేను ఎక్కాను సాగర్ రింగ్ రోడ్ నుంచి. సో ఇక్కడ టెంపుల్ అనేది కరెక్ట్ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉంది అంటే ఇది వచ్చేసి మనకు రంగారెడ్డి డిస్టిక్ ఇబ్రహీంపట్నము. అక్కడ నుంచి మినిమం ఒక ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉండొచ్చు. సో అక్కడనైతే అసలు నేను ఇంత జనాలు వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. అది మంచి అటవీ ప్రాంతంలో ప్రకృతి అందాల మధ్యలో ఆ శివాలయం అనేది చాలా బాగుంది. నేను చూపిస్తున్నటువంటి ఈ వెహికల్స్ ఉన్నాయి కదా, ఇది జస్ట్ ఒక శాంపుల్ లాగా, అంటే తక్కువ మొత్తంలోనే ఇక్కడ ఉన్నాయి డౌన్ ప్లేస్లో. ఇంకా మేము మన వెహికల్కి పైన హైట్ ప్లేస్లో వెహికల్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ చాలా వెహికల్స్ ఉన్నాయి. మేము మార్నింగ్ వెళ్ళడం అనేది ఒకటి మాకు సేఫ్ జర్నీ అయ్యింది. ఇక్కడ మార్నింగ్ వెళ్ళడం వల్ల మేము దర్శనం చేసుకొని మేము వచ్చే రిటర్న్లో దగ్గర దగ్గర ఒక టూ కిలోమీటర్స్ మేరకు వెహికల్స్ అనేది ఆపేశారు. అక్కడ గవర్నమెంట్ నుంచి పోలీస్ సెక్యూరిటీ ఇచ్చారు. ఇక్కడికి మనం ఓన్ వెహికల్లో వెళ్తేనే వెళ్ళడానికి కొంచెం మంచిగా అనిపిస్తుంది. అలానే ఈ కార్తీక మాసంలో అమా పౌర్ణమి నుంచి అమావాస్య వరకే ఈ టెంపుల్లో ఎక్కువగా ఒక జాతరలాగా జరుగుతుంది కాబట్టి సో దీనికి భక్తులు అనేది ఎక్కువ విచ్చేస్తారని చెప్పేసి గవర్నమెంట్ సెక్యూరిటీ సిస్టమ్ అనేది కూడా పెట్టారు. అలానే మనకు ఇబ్రహీంపట్నం నుంచి అయితే బస్సెస్ అయితే నంబర్ ఆఫ్ ఫ్రీ బస్సెస్ ఉన్నాయి.
నెక్స్ట్ టైం ఒకవేళ ఈ ఇయర్ ఎవరన్నా కుదరని వాళ్ళు ఉంటే నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా దీనికి ప్లాన్ చేసుకోండి. టెంపుల్ మాత్రం చాలా బాగుంది, అడవి ప్రాంతంలో ఉంది. కానీ ఎవరికన్నా కాళ్ళ నొప్పులున్న వాళ్ళు వెళ్ళాలనుకునే వాళ్ళు మాత్రం కొంచెం కష్టం అండి. ఎవరన్నా తోడు ఉంటేనే వెళ్ళండి, లేదంటే అస్సలు కుదరదు. ఇక్కడ వే అనేది ప్రాపర్గా ఇంకా సెట్ అనేది చెయ్యలేరు వాళ్ళు. వే ప్రాపర్గా అంటే కొంచెం గుట్టలాగా ఉంది. అలాగే ఎక్కడము డౌన్ కూడా గుట్ట నుంచి కిందికి డౌన్ దిగడం అనేది ఉంది కాబట్టి కొంచెం జ మనకు పెద్దవాళ్ళకైతే చాలా ఇబ్బంది పడతారు ఎక్కడం దిగడం అనేది. మెట్లలాగా లేదంటే కొంచెం తార్ రోడ్ లాగా ఉన్నా కూడా వెళ్ళడానికి పాసిబుల్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా గుంత ఎలా ఉందో. సో టెంపుల్లో మనం వెహికల్ అక్కడ పార్కింగ్ చేసి వచ్చి అక్కడి నుంచి వీళ్ళు ఇక్కడ నడుచుకుంటూ వెళ్తున్నారు కదా. లోపలికి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అలా డిస్టెన్స్లో ఉంటుంది. అయితే ఇది ఎవ్రీ ఇయర్ మంచి జాతర లాగా జరుగుతుందంట. చాలా వరకు జాతర తిరునాళ్ళు కూడా జరుగుతున్నాయి. పబ్లిక్ మాత్రం ఇంత వస్తారు అని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము వెళ్ళిన రోజు మినిమం ఒక ఫిఫ్టీ థౌజండ్ వరకు అయితే పీపుల్ వచ్చిండ్రు. కానీ అంత పీపుల్ వచ్చినా కూడా దర్శనం అనేది బాగా జరుగుతుంది. శివయ్య ఇక్కడ వాటర్ అనేది ఒక బుగ్గలాగా ఉబ్బి ఆటోమేటిక్ శివుడి దగ్గరికి వస్తూనే ఉన్నాయి. అది ఎక్కడి నుంచి వస్తున్నది అనేది కూడా మనం ఎవరు గమనించలేము. గమనించినా కూడా మనకు అది కనిపించట్లేదు, అది వాటర్. అందుకే ఈ స్వామివారికి శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి అని చెప్పేసి కూడా అంటారంట. దీనికి ఒక స్టోరీ కూడా ఉంది, హిస్టారికల్ స్టోరీ. అంటే పురాతన కాలంలో దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి దేవాలయం అంట. నేచర్తో ముడిపడి ఉన్నటువంటి ఈ టెంపుల్ శ్రీరాముడు కాలం నాటి టెంపుల్ అంట ఇది. అంటే రావణ సంహారం తర్వాత శ్రీరాముడు లింగ ప్రతిష్టను చేపట్టి శివుణ్ణి శివుని అనుగ్రహం పొందే క్రమంలో త్రేతాయుగంలోనే శ్రీరాముడు స్వయంగా ప్రతిష్ఠించారని చెప్తున్నారు అక్కడి ప్రజలు. సో దీనికి ఒక పెద్ద చరిత్రనే ఉంది. ఆ చరిత్ర మనం తెలుసుకోవాలి అని అంటే ఖచ్చితంగా ఒక్కసారి మనం అక్కడికి వెళ్ళి విజిట్ చేస్తేనే చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడనే మళ్ళీ మనకు ఇదేంది శివ ఎల్లమ్మ తల్లి పుట్ట టెంపుల్ అని చెప్పేసి ఒకటి ఉంది. అలాగే పంత్ నరసింహస్వామి అని చెప్పేసి, అంటే అక్కడ యో ఒక యోగి పురాతన కాలంలో కాశీకి వెళ్ళి యోగిగా ఉన్నటువంటి ఈ ఊరి వ్యక్తి కరెక్ట్గా నాకు కూడా కరెక్ట్గా తెలియదు, తెలియంది నేను మీకు ఇక్కడ పాస్ చేయడం అనేది కరెక్ట్గా కాదు అని చెప్పేసి చెప్పట్లేదు. సో అతని గురించి అయితే నాకు కొంచెమే తెలుసు, యోగి అని తెలుసు. అలాగే అతను కాశీలో ఒక యోగిలాగా ఉండి వచ్చినటువంటి వ్యక్తి అని తెలుసు. సో అతను ఇక్కడ అతని యొక్క సమాధిని కూడా ఏర్పడడం జరిగింది. మనకు ఇక్కడ వాటర్ స్టార్ట్ అయినాయి చూడు, ఇక్కడ నుంచి వ్యూ లొకేషన్ మాత్రం చాలా బాగుంది. వాటర్లోనే వెళ్ళి దర్శనం చేసుకునే టెంపుల్ చాలా ప్రత్యేకంగా అనిపించింది నాకైతే. ఈ సిటీకి చాలా టెంపుల్స్ ఉంటాయి, వెళ్తాము వస్తాము, కానీ అన్నిటికీ ఇది చాలా ప్రత్యేకం అనిపించింది రియాలిటీగా నాకైతే. నా బర్త్డే రోజు ఇలా శివయ్యను వాటర్లో వెళ్ళి నేను దర్శనం చేసుకోవడం అనేది చాలా హ్యాపీ. పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండ్రు సండే రోజు మాత్రం. దేవుడు అనుకోకుండా ఆ శివుని అనుగ్రహం ఎట్లుంటుందనంటే, శివుని అనుగ్రహం లేనిదే చీమైనా కరవదట అంటారు కదా, ఆ శివయ్యనే మా అత్తమ్మ ద్వారా నన్ను తీసుకెళ్ళాడు అనిపించింది. అనుకోకుండా మా అత్తమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారంట. సో నన్ను కూడా నైట్ అడిగారు, సాటర్డే ముందు రోజు వస్తావా అని చెప్పేసి అడగడంతో పాటు, సో నేనైతే ఇంకా సరే వస్తా, నాకు బర్త్డే ఉంది కదా ఇంకా నేను కూడా వస్తా అని చెప్పేసి డిసైడ్ అయినా. సో ఇక్కడ చూసారు కదా వాటర్ ఫాల్, వాటర్లో ఇక్కడ నుంచి ఇలా ఎంటర్ అవుతూ ఉంటే ఇక్కడ లోపలికి టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత కార్తీక స్నానాలు ఖచ్చితంగా చేయాలి. స్నానం చేసుకున్న తర్వాతనే దర్శనానికి వెళ్తారు. ఇక్కడ నదిలోనే ఒకవేళ మనకి ఇక్కడ మునగడానికి కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు గిన ఎవరన్నా మునగడానికి ఇబ్బంది పడితే మనకి అక్కడ పోల్స్ ఉన్నాయి చూడు, ఇక్కడ వాటర్ ఫాల్ అనేది ఏర్పాటు చేశారు వాళ్ళు. మనం ఇక్కడ డైరెక్ట్గా కార్తీక స్నానాలు పునస్కరించుకొని ఇక్కడ అన్ని దగ్గర లింగం అనేది మనకు లింగం ద్వారా శివుణ్ణి మనం చూస్తాం కదా, ఇక్కడ మాత్రం విగ్రహం ద్వారా శివుణ్ణి చూస్తాము. సో ఈ విగ్రహం అనేది కూడా మనకు దగ్గరికి వాటర్లోనే ఉంటుంది. ఇది నాకు తెలిసి నార్మల్ టైంలో అంటే ఈ కార్తీక మాసం కాకుండా మిగతా టైంలో భక్తుల రద్దీ ఎలా ఉంటుందో తెలియదు, కానీ కార్తీక మాసంలో మాత్రం చాలా భక్తుల రద్దీ అనేది అయితే ఉంది. ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళ వాళ్ళందరూ వీళ్ళందరూ మా అత్తమ్మ మా అత్తమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరూ, ఇందాక ముందు కూడా వాళ్ళిద్దరు కూడా మా అత్తమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు. సో వీళ్ళందరం కలిసి ఎయిట్ మెంబర్స్ మేము వెళ్ళినాము. సో కార్తీక స్నానాలు అంత చలిలో కూడా కార్తీక స్నానము, బయట ఫస్ట్ వాటర్లో కాలు పెట్టినప్పుడు మాత్రం చల్లగా ఉండే, లోపలికి వెళ్ళిన తర్వాత చాలా వేడిగా ఉన్నాయి, వాటర్ కూడా అంతగా అనిపించలేదు. స్నానం చేసినాక కూడా జస్ట్ ఒక టెన్ మినిట్స్లోనే మాకు బట్టలు కూడా ఆరిపోయినట్టు అనిపించినాయి. మళ్ళీ మళ్ళీ బట్టలు కూడా మార్చుకోలేదు అస్సలే. సో కార్తీక స్నానం పూర్తి చేసుకొని శివయ్య దర్శనం పూర్తి చేసుకొని అలాగే ఇక్కడే కార్తీక దీపాలు అనేది పెట్టినాం. మేము పైనకి ఎక్కి కార్తీక దీపాలు పెట్టాలి. నేను ఇక్కడ పైనుంచి వ్యూ చూపిస్తున్నాను కదా, ఇక్కడ మన చెట్టు ఉంది చూడు, రావి చెట్టు, అక్కడి నుంచే మనకు బుగ్గలాగా ఉబ్బి నీరు అనేది వస్తుంది. అది ఎక్కడి నుంచి ఏ దిశ నుంచి ఏ దిశ వైపు ప్రవహిస్తుంది అనేది కూడా అర్థం కాలే నాకైతే కొంచెం. ఇంకా ఈ టెంపుల్ గురించే హిస్టారికల్ అనేది కొంచెం తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకున్నాను. ఇక్కడనైతే ఇంకా కార్తీక దీపాలు వెలిగించడానికైతే అందరం వెళ్తున్నాము. కార్తీక దీపాలు వెలిగించిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ బయటకు వచ్చి ఇది చూడండి శివయ్యకు అభిషేకం. వాటర్ ఉంది కదా, ఈ వాటర్లోనే ఈ శివయ్య ఎప్పుడు వాటర్లోనే ఉంటాడు అన్నట్టు. ఇక్కడ మళ్ళీ వా నీళ్ళ అభిషేకం, పాల అభిషేకం చేసేవాళ్ళు. అన్ని అభిషేకాలు చేసుకున్న తర్వాత మళ్ళీ ఎల్లమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాలి. అది ఎల్లమ్మ తల్లి టెంపుల్ కూడా మనం శివుని నుంచి బయటకు రావాలి. ఇక్కడ వ్యూ చూడండి, పబ్లిక్ చూసారా, చిన్న చూడ్డానికి టెంపుల్ చిన్నగానే ఉంది కానీ భక్తుల సం జన సంద్రోహం మాత్రం అంత చాలా ఎక్కువగా ఉంది. అంటే ఆ దేవుని యొక్క మహిమగల ప్రత్యేకమైనటువంటి ఈ శివయ్య కాబట్టి చాలా వరకు సిటీకి దగ్గరలో ఉన్న చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు, సిటీలో ఉన్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు ఈ మధ్య మనకు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ల ద్వారా చాలామంది ఇలా మనకు పబ్లిసిటీ చేస్తున్నారు కాబట్టి దాని ద్వారా చాలామంది వెళ్ళడం అనేది జరుగుతుంది. సో ఇదేనండి శ్రీ పంత్ నరసింహస్వామి యొక్క సమాధి. ఇది మనం దర్శనం అయిపోయి పైకి వచ్చిన తర్వాత ఆయన యొక్క సమాధి ఇక్కడ ప్రతిష్టాపించిండ్రు. సో చూడండి, పంత్ శ్రీ నరసింహ స్వామి అని చెప్పేసి. ఈ పంత్ నరసింహస్వామి తర్వాత కొంచెం ముందుకెళ్తే ఎల్లమ్మ తల్లి కూడా ఉంది. ఎల్లమ్మ తల్లి టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత మనకు బ్రహ్మంగారి టెంపుల్ కూడా ఉంది. సో అక్కడ దర్శనాలన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా భోజనాలు, వన భోజనాలు చేసుకోవడానికి అయితే బయలుదేరాము. వీడియో ముందులోనే చెప్పాను కదా మేము తలా ఒకటి చేసుకొని వెళ్ళాము అని చెప్పేసి.
లాస్ట్కు తింటాంలే ఆంటీ, ఉండని ఇంకా అందరు స్వీట్ కూడా కొందరు.
ఇలా బయట ఒక దగ్గరకు వచ్చిన తర్వాత అందరము భోజనాలు అయితే కంప్లీట్ చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది. కార్తీక వన భోజనాలు అనేటివి చెయ్యాలి అని అంటారు కదా చాలా వరకు. సో మేమైతే ఇక్కడ కార్తీక వన భోజనాలు కంప్లీట్ చేసుకొని ఇక్కడ జ్యోతక్క, అక్కడ సత్యమ్మ ఆంటీ, మా అత్తమ్మ, ఈడ అరుణ ఆంటీ, వీళ్ళందరం కలిసి వెళ్ళేసి వచ్చాము.